Hi friends, welcome back to my channel B V K Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Honda S P one twenty five బైక్ని సేల్కి తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. అలాగే మీరు ఇప్పటివరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోయింటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కోసం సెర్చ్ చేస్తుంటే ఈ వీడియో అనేది వాళ్ళకి షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Honda S P one twenty five. ఈ వెహికల్ మోడల్ వచ్చి టూ థౌజండ్ ట్వంటీ టూ మేలో అయితే ఈ వెహికల్ అనేది పర్చేస్ చేశారు. ఈ vehicle nine thousand eight hundred దాకా అయితే యూజ్ చేశారు. అంటే ఓవరాల్గా టెన్ థౌజండ్ కిలోమీటర్సే యూజ్ చేశారు. వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది B S six engine. Tyres condition కూడా మీకు ఎయిటీ పర్సెంట్ టైర్ కండిషన్ ఉంది. వెహికల్లో ఎటువంటి డ్యామేజెస్, అలాగే వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్ ఇటువంటివంతా ఏం లేదు. వెహికల్ అనేది చాలా అంటే చాలా నీట్గా యూజ్ చేశారు. టైం టు టైం సర్వీస్ చేయించుకొని వెహికల్ అనేది చాలా నీట్గా పెట్టుకున్నారు ప్రీవియస్ ఓనర్. ఈ వెహికల్ గురించి ఒక్క మాటలో ఈ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి చెప్పాలంటే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంది. ఈ వెహికల్లో మనకి మంచి మైలేజ్ కూడా చూపిస్తుంది. సో స్టైలిష్గా ఉంటుంది, అలాగే మంచి మైలేజ్ వస్తుంది అనేసి ఎస్పీ వన్ ట్వంటీ ఫైవ్ అయితే చాలామంది అయితే లైక్ చేశారు. ప్రజెంట్ మన దగ్గర బ్లూ కలర్ అవైలబుల్గా ఉంది. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం వెంటనే అయితే కాల్ చేసి బుక్ చేసుకోండి, లేదా లొకేషన్కి వచ్చి కూడా మీరు టెస్ట్ డ్రైవ్ చేసుకొని కూడా వెహికల్ అనేది కూడా తీసుకోవచ్చు. ఈ వెహికల్పై ప్రీవియస్ ఉన్న ఫైనాన్స్ కూడా క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్ మీద ఎటువంటి ఫైనాన్స్ అనేది లేదు. ప్రజెంట్ అయితే ఫైనాన్స్ సౌకర్యం నేను ఒక ఫోర్ మంత్స్ వరకు ఆపున్నాను, ఎందుకంటే చాలామందికి కూడా చెప్పున్నాను. సో ఫోర్ మంత్స్ అయితే మన దగ్గర ఫైనాన్స్ అనేది, ఆఫ్టర్ ఫోర్ మంత్స్ అయితే మన దగ్గర ఫైనాన్స్ సౌకర్యం కూడా అవైలబుల్గా ఉంటుంది. ప్రజెంట్ ఎక్స్చేంజ్ సౌకర్యం కూడా ఉంది. ఒకవేళ మీ దగ్గర ఏదైనా పాత వెహికల్ ఉంటే కూడా తీసుకొని నేను ఈ వెహికల్ ఇవ్వడం అనేది జరుగుతుంది. సో ఎక్స్చేంజ్ సౌకర్యం మాత్రం ఉంది. మన లొకేషన్ వచ్చి తిరుపతి. నా షోరూమ్ అడ్రస్ వచ్చి తిరుపతి నియర్ అగ్రహారం జంక్షన్లో మన షోరూమ్ అనేది ఉంటుంది. వన్ ఫిఫ్టీ బైపాస్కి పక్కనే ఉంటుంది. మీరు గూగుల్ మ్యాప్లో కూడా సెర్చ్ చేశారంటే లొకేషన్ చూపిస్తుంది. డైరెక్ట్గా అయితే మీరు షోరూమ్ విజిట్ చేసి టెస్ట్ డ్రైవ్ చేసి ఈ వెహికల్ కండిషన్ చూసుకొని కూడా మీరు తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను సిక్స్టీ ఎయిట్ థౌజండ్ చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది. మీరు లొకేషన్ రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, వెహికల్ నచ్చితే హ్యాపీగా అయితే తీసుకోండి. Thank you.